Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో చికెన్తో పికిల్ని షేర్ చేస్తున్నాను. చికెన్ ఊరగాయ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్తే, నేను ఇక్కడ బోన్లెస్ చికెన్ని తీసుకున్నానండి, వన్ కిలో. అందులోకి వన్ టీ స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నాను. అలానే వన్ టీ స్పూన్ పసుపుని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్లో మీరు కానీ చికెన్ నిలువ పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటే రెండు మూడు నెలల వరకు చాలా ఫ్రెష్గా, ముక్క కూడా గట్టిగా కాకుండా చాలా మెత్తగా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ప్రాసెస్ మొత్తం చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇప్పుడు ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఇలా పక్కన పెట్టుకున్న చికెన్ని రెండు టీ స్పూన్ల ఆయిల్ని ప్యాన్లో వేసుకొని, పాన్ కాస్త హీట్ అయ్యాక ఈ చికెన్ పీసెస్ని ఇందులో వేసేసుకొని అలా స్ప్రెడ్ చేసుకొని కాసేపు వదిలేసి ఉడికించుకోవాలండి. వాటర్ని యాడ్ చేయకూడదు. ఈలోపు ప్యాన్ పెట్టేసుకొని ఇలాచి, చెక్క లవంగాలు, జీలకర్ర, కొద్దిగా సోంపు, షాజీరా, మెంతులు, రెండు మరాఠీ మొగ్గ, ఒక స్టార్ పువ్వుని వేసుకొని వేపేసుకుంటున్నాను. ఇవి మీరు ఇంకా ఏవైనా ఎక్స్ట్రా స్పైసెస్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. మనకి ఎక్కువ మసాలా ఫ్లేవర్ వద్దనుకున్నప్పుడు ఇక్కడ చూపించిన స్పైసెస్ని యూస్ చేస్తే సరిపోతుంది. మెంతులు కంపల్సరీ యాడ్ చేసుకోండి, టేస్ట్ ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఇలా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టుకోండి. చల్లారిపోయిన వీటిని మిక్సర్ జార్లో వేసేసుకొని పొడి పట్టించేసుకోండి. ఒకసారి మిక్సీ పట్టించుకుంటే మనకి ఇలా గ్రైండ్ అయిపోతుందన్నమాట. మనకి ఇలా బరక బరకగా కాకుండా మెత్తటి పౌడర్ లాగా అవ్వాలంటే నేను ఇంకొక ప్రాసెస్ చేసి చూపిస్తాను. ఇందులోకే కారం యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మూడు టీ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇది స్పైసీనెస్ కోసం అండి. Half teaspoon Kashmiri red chilli పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను కలర్ కోసం. అలానే ధనియాల పొడిని కూడా రెండు టీ స్పూన్లు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పౌడర్ని పక్కన పెట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల స్పైసెస్ అన్నీ మిక్స్ అవుతాయన్నమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, మనం వాటర్ని యాడ్ చేయకపోయినా కూడా చికెన్లోంచి వాటర్ రిలీజ్ అయ్యి చికెన్ ఉడుకుతుంది కదా. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయి మనకి చికెన్ పీసెస్ బాగా డ్రైగా అయిపోవాలండి. చూడండి, వాటర్ కొద్దిగా కూడా లేకుండా చికెన్ ఉడికిపోయింది కదా. ఇలా ఉడికిపోయిన తర్వాత ఈ చికెన్ మొత్తాన్ని ప్యాన్ నుంచి సపరేట్ చేసేసుకోవాలి.
మనం సండే చికెన్ కర్రీ కంటే ఒకసారి ఈ చికెన్ పికిల్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే కర్రీ కంటే పికిలే టేస్టీగా ఉన్నట్టుగా అనిపిస్తుందండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి నేను ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిలు రెండు మూడు గరిటెలు యాడ్ చేసుకోండి, సరిపోకపోతే తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. నేను రెండు గరిటెల ఆయిల్ని యాడ్ చేసుకొని హీట్ అయిన తర్వాత కుక్ చేసుకున్న చికెన్ పీసెస్ని ఈ ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. చికెన్ పీసెస్ మరీ ఎక్కువ కలర్ వచ్చేయకుండా కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేపుకున్నాక తీసేసుకోవాలండి. ఎక్కువసేపు ఆయిల్లో ఉంచడం వల్ల ముక్కలు గట్టి పడిపోతాయన్నమాట. అందుకే నేను కాస్త చెమ్మ పోయి ఇలా ఫ్రై అయ్యి కలర్ వచ్చే వరకు వేపేసుకొని వీటిని కూడా పక్కకు తీసేసుకుంటున్నాను. ఎక్కువ కలర్ వచ్చే వరకు ఆయిల్లో ఉంచకూడదు. ఈ స్టేజ్లో పక్కకు తీసేసుకొని పెట్టేసుకోవాలి. అప్పుడే మనకి ఈ చికెన్ ఊరగాయ అనేది మనం తినేటప్పుడు ఈ ముక్క గట్టిగా లేకుండా కాస్త మెత్తగా ఉంటుందన్నమాట. ఒకసారి చెక్ చేస్తే చూడండి, పీసు ఇలా మెత్తగా ఉడికిపోయి ఉండాలి. మనం చేత్తో నలిపినా కూడా ఇలా మ్యాష్ అయిపోయే విధంగా ముక్క జ్యూసీ జ్యూసీగా మెత్తగా ఉండాలన్నమాట. ఈ విధంగా రావాలంటే ముందు మనం ఉడికించుకొని ఆ తర్వాత ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చాలా స్మూత్గా ఉన్నాయి కదా. ఈ విధంగా ఉంటే పికిల్ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయి మంచి మసాలా స్మెల్ వచ్చే వరకు వేపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో వేగిపోయి గోల్డెన్ కలర్లోకి టర్న్ అయ్యేటప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ని చేసుకోవచ్చు. అంతవరకు ఇది వేపుకోవాలన్నమాట. మసాలా పేస్ట్ బాగా వేగిపోయింది కాబట్టి ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడులని వేసేసుకోవాలి. అలానే వన్ టీ స్పూన్ మిరియాల పొడి, వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ సాల్ట్ని వేసుకొని అన్ని మసాలాలని బాగా కలిపేసుకోవాలి. ఈ మిరియాల పొడి ఆప్షనల్ అండి, స్పైసీగా తినాలి అనుకునే వాళ్ళు యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా కలుపుకున్నాక మనం ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని కూడా ఇందులో వేసేసుకొని ప్రతి ముక్కకి మసాలా అంటే విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. చాలా తక్కువ సమయంలో కర్రీ ప్రిపేర్ చేసే అంత సమయంలోనే మనం ఈ పికిల్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే ఇది రెండు మూడు నెలల వరకు స్టోర్ ఉంటుంది కాబట్టి చాలా టేస్టీగా కూడా వేడివేడి రైస్లోకి తీసుకోవచ్చండి. నాకు ఆయిల్ తక్కువగా అనిపించింది, అందుకే నేను మరొక రెండు గరిటెల ఆయిల్ని వేడి చేసుకొని ఈ పికిల్లోకి యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుంటున్నాను. ఆయిల్ ఎక్కువగా ఉంటే ముక్క అన్నది ఊరడానికి ఛాన్స్ ఉంటుందండి.
ఈ చికెన్ పీసెస్ కూడా కాస్త జ్యూసీగా కూడా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. పికిల్ అన్నది గట్టిగా కాకుండా మనం యాడ్ చేసుకున్న ఆయిల్ మొత్తం పైకి ఫ్లోట్ అయ్యే విధంగా ఊరే వరకు మనం ఊరబెట్టుకోవాలి కాబట్టి ఆయిల్ని కాస్త ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక అర నిమిషం పాటు ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారబెట్టుకోవాలి. కంప్లీట్గా చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాత ఇందులోకి నేను రెండు నిమ్మకాయల్ని జ్యూస్ని సపరేట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. నిమ్మకాయ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు స్కిప్ చేసుకోండి, కానీ నిమ్మకాయని యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది చికెన్ పికిల్ అన్నది. అందుకే నేను యాడ్ చేసేసాను. ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఏదైనా జాడీలో కానీ లేదంటే ఏదైనా ఎయిర్ టైట్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోండి. అంతే అండి. మరి మీరు కూడా తప్పకుండా ఈ రుచికరమైన రెసిపీని ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా కాకుండా వేరే ఏదైనా ప్రాసెస్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను కూడా తప్పకుండా ట్రై చేస్తాను. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you for watching.